ఇక ఒంగోలులో కూడా మరొక ఘటన జరిగింది. వాగులో కొట్టుకుపోతూ ఉన్న వ్యక్తిని కాపాడగలిగారు పోలీసులు. పొన్నలూరు దగ్గర భారీ వర్షాలకు చప్టాపై నుంచి అక్కడ వరద ప్రవహిస్తోంది. ధైర్యం చేసి దాటే ప్రయత్నంలోనే ఒక వ్యక్తి పట్టు తప్పి కొట్టుకుపోతూ ఉంటే పోలీసులు అతన్ని పట్టుకున్నారు. అయితే రాత్రంతా కూడా ఒక చెట్టును ఆసరాగా చేసుకుని అలాగే ఉండిపోయాడు కోటయ్య అనే వ్యక్తి. ఈ రోజు ఉదయం స్థానికులు అటుగా వెళుతూ అతన్ని గుర్తించి పోలీసులకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. జరుగుబల్లి మండలం పచ్చవ గ్రామానికి చెందిన కోటయ్యను మొత్తానికి సేఫ్ గా ఆ వాగు నుంచి బయటకు తీసుకొచ్చారు. కానీ నిన్న రాత్రి నుంచి కూడా ఆ వాగులో ఒక చెట్టును పట్టుకుని ఆ కోటయ్య తన ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకుని తెల్లారే వరకు కూడా అలాగే ఉన్నాడు.
చాలు, ఇంకేం నుంచి అవసరం లేదు, ఇంకేటికి వచ్చినాక అవసరం లేదు.
ఈ రోజు ఉదయాన్ని గమనించారు అక్కడున్న స్థానికులు.
ఆయన స్వామి నీకు కనపడట్లేదురా అబ్బాయి,
అక్కడ ఒక వ్యక్తి వాగులో చెట్టును పట్టుకునున్న దృశ్యాన్ని వెంటనే పోలీసులకు సమాచారం అందించారు.
కనపడలేదురా నీకు ఇంతలా నీళ్లు ఇంతలా ఉండి.
వాగులో కొట్టుకుపోకుండా చాలా గట్టిగా ఒక చెట్టును పట్టుకుని రాత్రంతా కూడా అలాగే ఒక నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు ఆ వ్యక్తి.
జాగ్రత్త జాగ్రత్త, ఆగా భయపడే మళ్ళన్నా మనిషి ముందు జాగ్రత్తగా భయంలోనే ఏదైనా జరిగేది.
ఈ రోజు ఉదయం తన అదృష్టవశాత్తు స్థానికులు అతన్ని చూశారు. చూసి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అతన్ని రెస్క్యూ చేశారు వాళ్ళు. పొన్నలూరు దగ్గర భారీ వర్షాలకు చప్టాపై నుంచి ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగిపోయింది.
చాలు, ఇంకేం నుంచి అవసరం లేదు, ఇంకేటికి వచ్చినాక అవసరం. ఆయన స్వామి నీకు కనపడట్లేదురా అబ్బాయి,
ధైర్యం చేసి ఆ వ్యక్తి ఆ వరద ప్రవాహాన్ని దాటడానికి ప్రయత్నం చేశాడు. కానీ అక్కడి నుంచి పట్టు తప్పి కొట్టుకుపోతూ ఉన్న క్రమంలో ఒక చెట్టు కనిపించింది.
కనపడలేదురా నీకు ఇంతలా నీళ్లు ఇంతలా ఉండి. జాగ్రత్త జాగ్రత్త,
ఆ చెట్టును ఆసరాగా చేసుకుని రాత్రంతా కూడా ఆ వ్యక్తి అలాగే ఉండిపోయాడు నీటిలో.
భయపడే మళ్ళన్నా మనిషి ముందు జాగ్రత్తగా భయంలోనే ఏదైనా జరిగేది.
ఈ రోజు ఉదయం స్థానికులు అతన్ని గుర్తించి పోలీసులకు చెప్పడంతో రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి ఆ వ్యక్తిని మొత్తానికి సేఫ్ గా బయటకు తీసుకొచ్చారు.
చాలు, ఇంకేం నుంచి అవసరం లేదు, ఇంకేటికి వచ్చినాక అవసరం లేదు.
గుంత మామయ్య గుంత.
ఆయన స్వామి నీకు కనప.